ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi channel నుండి ఈరోజు మనం 2026 ఫిబ్రవరి సెకండ్ పక్షం అంటే 16వ తేదీ నుండి 28వ తేదీ వరకు జరుగు ఈ యొక్క గోచారం తెలుసుకోబోతున్నాం. ప్రధానంగా తీసుకున్నట్లయితే శని భగవానుడు వచ్చి మీనరాశిలో ఉన్నారు, గురువు గారు వచ్చేసి మిథున రాశిలో ఉన్నారు, కేతు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలో సంచరిస్తున్నారు, అలాగే రాహు వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు, కుజుడు వచ్చేసి మకర రాశి ఉచ్చలో ఉన్నాడు, అలాగే చంద్రుడు, రాహువు, బుధుడు, శుక్రుడు, రవి ఈ 5 ప్లానెట్స్ వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నాయి. ఈ విధంగా గోచారంలో గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి. ఎస్పెషల్లీ మనకు దీని నెక్స్ట్ గ్రహణం ఒకటి ఉంది, అది కూడా చెప్పుకుందాము. ఇంకా విశేషించి చెప్పాలంటే మీ అందరికీ ముందుగా ఇంటిమేషన్ ఇవ్వటం, మన సంస్థలో ఈరోజు మొదలు అమావాస్య పౌర్ణాలకి హోమాలు జరపబడతాయి. ఈ హోమం ప్రైస్ కూడా మీరు బేర్ చేయగలిగినంత ఉంటుంది, ఒక 4000 ఉంటుంది. ఇది ముందు రాహువుకు చేస్తాం అమావాస్య రోజు మానసాదేవి హోమం. మానసాదేవి అంటే ఎవరు? ఈశ్వరుని పుత్రిక, పార్వతీ ఈశ్వరుల యొక్క పుత్రిక. అన్నదమ్ములకిద్దరికీ అధిష్టానం లభించింది. ఆడపిల్లకు అధిష్టానం అది రాలేదనేసి ఆమె బాధపడి తపస్సు చేసి పరమశివుని చేత ఆమెకంటే ఒక స్థానాన్ని నిలుపుకుంది మానసాదేవి. ఈ మానసాదేవి సర్పజాతులందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి విశేషించి ఇప్పుడు రాహుగ్రస్త సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి ఆ గ్రహణం వెళ్ళిన తర్వాత మానసాదేవి యొక్క హోమం చేసుకున్నట్లయితే దాని ఫలితంగా వచ్చే దుష్ప్రభావం మీ మీద పడకుండా ఉంటుంది. లేదు చతుర్దశి రోజు చేయమని ఎవరైనా అందరూ అడిగితే చతుర్దశి రోజు చేస్తే రాబోయే కష్టాలు కొంచెం తగ్గుతాయి. అమావాస్య రోజు గ్రహణం ఉంటుంది. ఇంట్లో పట్టింపులు, ధ్యానాలు ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత మనం అవి చేస్తామన్నమాట. ఇది పూజా విశేషం. నెక్స్ట్ పౌర్ణమికి ఇంద్రాణి హోమం ఉంటుంది. ఇంద్రాణి అంటే అధిక సంపద, లక్ష్మీదేవిని ఆమె కూడా ఈ రూపంలో ఇంకా ఆ స్థానం కంటే ఇంకా ఎక్కువ సంపదలను ప్రొవైడ్ చేసేట ఆవిడ. అలాగే శుక్రునికి సంబంధించిన దేవత కాబట్టి వివాహాది కార్యక్రమాలు, అలాగే డైమండ్స్, ఎడ్యుకేషను, స్కిన్, మనకి యొక్క స్పెసిఫిక్గా టెక్నాలజీ ఈ రంగాలలో ఉన్న వారికి మొత్తానికి కూడాను భూములు, అలాగే రాజకీయ రంగాలు వీటిల్లో ఉన్నటువంటి ప్రతిభలన్నీ వెల్లివిరివేయాలంటే ఈ ఇంద్రాణి యొక్క హోమం పౌర్ణమి రోజు చేసుకోవడం చాలా విశేషం. ఇవి రెండు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే మేము తక్షణమే వచ్చే పౌర్ణమికి అమావాస్యకి ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాము. స్లాట్ బుక్ చేసుకోగలరు. తులారాశి తులాలగ్నం తీసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి 4, విశాఖ 3. వీరికి తీసుకున్నట్లయితే మీకు రెండో ఇంటి అధిపతి సప్తమాధిపతి అయినటువంటి కుజుడు మీకు పంచమ చతుర్థంలో ఉన్నాడు. చతుర్థంలో అర్ధాష్టమ కుజుడు అని చెప్పుకోవచ్చు. అదే దశలలో మామూలు మీ చార్ట్లో వేసినప్పుడు అయితే చాలా బలంగా ఉన్నాడని చెప్తాం. ఉచ్చలో ఉన్నాడు, ఇక్కడ గోచారంలో ఉన్నాడు కాబట్టి చతుర్థంలో యోగించే అవకాశం స్పష్టంగా గోచరించట్లేదు, గోచరించదు కూడాను. నెక్స్ట్ వచ్చేసి మీకు పంచమంలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఎప్పుడు 17వ తేదీ. ఇక్కడ చాలా వరకు రాహుగ్రస్తంగా ఉన్నాయి కాబట్టి ప్లానెట్స్ అన్నీ కొంచెం మనకు మ్యాండటరీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. తులారాశి తులాలగ్నం వారికి మేనేజ్ చేయలేకపోతాం. పరిపరి విధాల ఇబ్బందులు కలిగే అవకాశం స్పష్టంగా ఉంటుంది. శని భగవంతుడు వచ్చేసి మీకు ఈయన మీకు మీ రాశికి పంచమాధిపతి షష్టాధిపతి, ఈయన సప్తమంలోకి వెళ్ళి మీ రాశిని చూస్తున్నాను కాబట్టి సంతానము, అలాగే మిత్రవర్గం వారు, కొంచెం బంధువులు వీళ్ళందరూ కొంచెం ప్రొటెక్ట్ చేస్తారు. చాలా వరకు కొంచెం వ్యతిరేకులే ఉంటారు, కాకపోతే కొంచెం సర్వైవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పూజలు చేసుకోవాలి, జపాలు చేసుకోవాలి, దానాలు చేసుకోవాలి. అలాగే కేతువు ఉన్నాడు. కేతువు మీకు ఈ యొక్క లాభస్థానంలో ఉన్నాడు. ఇది కూడా మీకు ఇబ్బందికరంగానే ఉంటుంది. ఏదైనా భగవత్ కార్యాలు చేయాలనుకున్న వారికి ఈ గ్రహ సహకారం కోల్పోయి వెనక్కి లాగే అవకాశాలు ఉంటాయి. వీటిని చూసుకోగలరు. అలాగే మనకు గ్రహణం ఇంకా నెక్స్ట్ 17th ఏర్పడుతుంది అనుకున్న టైం కదా, 16th నుంచి మనం క్యాలిక్యులేషన్ తీసుకున్నాము. గ్రహణం ఏర్పడే ముందు 6 రోజులు, గ్రహణం అయిపోయాక 6 రోజులు మనకు ప్రెజర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మొన్ననే గమనించారు, ఏదో వీడియో టీవీలో చూశాను నేను, గ్రహణానికి ముందుకు వెళ్ళే కొద్దీ మనకు బ్యాడ్ వస్తున్నాయి. ఫ్లైట్ ఒకటి ఎక్కడో కూలిపోయింది సముద్రంలో, అలాగే ఎక్కడో భూకంపం కూడా 7.2 రేంజ్లో వచ్చేసింది. ఇట్లాంటివన్నీ జరిగే వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పీరియడ్లో ఇంట్లో కూర్చొని దైవనామస్మరణ చేసుకోవడం ఎంతో శ్రేయస్కరం. అలాగే మేము చేస్తాం కాబట్టి మీరు ఆన్లైన్లో చూసుకుంటూ కూడా మీరు ఆ పూజను చూస్తూ ఆ జపమాలను తిప్పుకుంటాము. ఈ ముద్రను నేను ఇస్తాను, యోగ ముద్రను.
చేసుకొని అవి చేసుకుంటూ ఉండటం కూడా చాలా వరకు బెటర్. జపం మేము చేస్తాము, పూజలు చేస్తాము. మీరు చాంటింగ్ చేసుకుంటూ కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేసుకున్నట్లయితే కొంత వైపరీత్యాలు తగ్గే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ తులారాశి తులాలగ్నం వారికి శని యోగకారకుడైనప్పటికీ కూడాను నీచ వైపు వెళ్తున్నాడు కాబట్టి బలమైన తన ప్రభావాన్ని తాను ఇవ్వలేకపోతున్నారు తులారాశి తులాలగ్నం వారికి. ఇవన్నీ చూసుకుంటూ నెమ్మదిగా అడుగులో అడుగు వేయాలి. మీకు ఉచ్చస్థానాధిపతి అయినటువంటి శని భగవంతుడు, 4, 5 భావాధిపతి అయినటువంటి శని భగవంతుడు మీకు చాలా ఉపకారి. ఒక కేంద్రాధిపత్యం, ఒక కేంద్రాధిపత్యం, ఒక కోణాధిపత్యం వచ్చినటువంటి లాభంలో కేతువు మీకు మంచి దైవ భక్తిని పెంపొందిస్తాడు. ఈ పరిస్థితులన్నింటిని చూస్తూ తులారాశి వాళ్ళు కొంత భక్తి వైపు కూడా మోటివేట్ అవుతారు. యాక్చువల్లీ తులారాశి తులాలగ్నం వారికి మనం తీసుకున్నైతే అస్ట్రానమీ పరంగా చిత్రగుప్తుడు ఇక్కడ కారకుడు. తక్కెడ ఉంటుంది. ఈ తక్కెడ ప్రమాణం ఏంటి? గర్భసంచి స్వాధిష్టాన చక్రానికి వస్తుంది ఈ రాశి చక్రంలో ఈ ప్లానెట్. స్వాధిష్టాన చక్రం యూట్రస్. ఇక్కడ ఏదైనా ఇబ్బంది కలగడం, ఇవన్నీ స్త్రీలకు ఇబ్బందులు కావడం, జెంట్స్కైనా సంతానాలేమి ప్రాబ్లమ్స్ కలగడం, ఇవన్నీ ఉంటాయి. పిండం ఆ యొక్క గర్భంలో పడ్డం ఆలస్యం చిట్టా రాస్తూ ఉంటాడు చిత్రగుప్తుడు. ఆయన పూజలు చేసుకోవాలి. హైదరాబాద్లో చిత్రగుప్తుడి టెంపుల్ ఉంది. ఖచ్చితంగానే మీరు గూగుల్లో చూసుకొని వెళ్ళి దర్శనం చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ చాలా వరకు కేతువుకు చిత్రగుప్తుని పూజలు కూడా శ్రేయస్కరాన్ని ఇస్తాయి. అలాగే సూర్య నమస్కారాలు చేసిన ఫలితం ఉంటుంది. అలాగే ఈ యొక్క జపము హోమం చేసుకొని ఇవి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం చాలా వరకు మీకు అందుబాటులోకి తీసుకురాగలం. స్వస్తి.